వైద్యం కోసం వచ్చిన ప్రజలకి అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆకలి తీర్చిన బక్క రామస్వామి సుశీల, బక్క సునీల్, అనిత, శాన్వి వర్షిక్. శ్రీ శ్రీమతి బక్క రామస్వామి సుశీల, బక్క సునీల్, అనిత, శాన్వి వర్షిక్ మానవతా దృక్పథంతో మహా అన్న సమర్పణ కార్యక్రమం జనగామ జిల్లా ఆసుపత్రి వద్ద వైద్యం కోసం వచ్చిన ప్రజలకి మహా అన్న సమర్పణ కార్యక్రమం నిర్వహించి ఘనంగా మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా జనగామ అమ్మ ఫౌండేషన్ అధ్యక్షుడు మంతెన మణికుమార్, ప్రధాన కార్యదర్శి వంగ భీమరాజ్ మాట్లాడుతూ ఈరోజు అన్న సమర్పణ కార్యక్రమం నిర్వహించిన బక్క సునీల్ కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ పుట్టినరోజు, పెళ్లి రోజు సందర్భంగా ఏదైనా కానీ నిరాశ్రయులకి, అనాథలకి, నిరుపేదలకి ఒక పూట ఆకలిని తీర్చి జరుపుకోవాలని, భారతదేశంలో ఆకలి చావులు లేకుండా నియంత్రణ లక్ష్యంగా ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ప్రజలకి, యువతకి పిలుపునిచ్చారు. ఈ సేవా కార్యక్రమంలో అమ్మ foundation vice president Koyyada Ravi, Bingi Narasimhulu, MD Apraj, Golconda Seenu, Ullengla Mani తదితరులు పాల్గొన్నారు.
అప్పు అప్పు అలా గిలాసులు వేసేవా?
వద్దు, తప్పదే.
దాని పని.
ఇక్కడనే నించో.
అన్నం మాట్లాడు.
Yeah, the Ayushman.